బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారు జాగ్రత్త. 10 గుండె పగిలే నిజాలు అన్ని తలుపులు మూసేసి రహస్యంగా వెంటనే ఈ వీడియో చూడండి. బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం మిథున రాశి వారికి భవిష్యత్తులో జరగబోయేది తెలుసుకుంటే ఆశ్చర్యపోతారు. మీరు నమ్మినా నమ్మకపోయినా ఈ రాశి వారి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఇదే. అయితే బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారి భవిష్యత్తు ఏ విధంగా ఉంటుంది, వీరి జీవితంలో ఎటువంటి పరిస్థితులు ఎదుర్కొంటారు, అలాగే ఈ రాశి వారి యొక్క జాతకం ఏ విధంగా ఉంటుంది, ఏ రంగులో మీరు బాగా రాణిస్తారు, ఏ రంగంలో మీరు బాగా రాణిస్తారు, వీరి ఇష్ట ఇష్టాలు ఏమిటి, అదేవిధంగా ఈ రాశి వారి జీవితంలో అదృష్ట యోగాలు పొందడం, చేయవలసిన దేవతారాధనలో పాటు పాటించవలసిన పరిహారాల గురించి కూడా ఇప్పుడు ఈ వీడియోలో వివరంగా మనం తెలుసుకుందాం. కాబట్టి ఈ వీడియోని ఎక్కడ స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. అప్పుడే మేము ఏం చెబుతున్నామో మీకు పూర్తిగా అర్థమవుతుంది. మిథున రాశి అనేది రాశి చక్రంలో మూడవ రాశి. మృగశిర నక్షత్రం 3, 4 పాదాలు, ఆరుద్ర నక్షత్రం 1, 2, 3, 4 పాదాలు, పునర్వసు నక్షత్రం 1, 2, 3 పాదాల్లో జన్మించిన వారు మిథున రాశి పరిధిలోకి వస్తారు. ఈ రాశికి అధిపతి బుధుడు. బ్రహ్మంగారి కాలజ్ఞానంలో అనేక విషయాలు చెప్పారు. ముఖ్యంగా ఈ రాశి వారి యొక్క పూర్తి జాతకం ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి భవిష్యత్తులో ఏం జరుగుతుందనే విషయాన్ని చూసుకున్నట్లయితే గనక ఈ రాశివారు నాయకత్వ లక్షణాలను కలిగి ఉంటారు. అలాగే రాజకీయ రంగంలో బాగా రాణించగలుగుతారు. ఈ రాశివారు ఏ రంగంలో ఉన్నా సరే నాయకులుగా ఎదుగుతారు. దానికి గల కారణం వీరికి జన్మతం ఉన్నటువంటి నాయకత్వ లక్షణాలు. వీరు ఎటువంటి సమస్యనైనా సరే సులభంగా పరిష్కరించగలుగుతారు. ముఖ్యంగా వీరు ఏదైనా విషయంలో ముందడుగు వేసి ఆలోచిస్తే ఆ సమస్యకు పరిష్కారం సులభంగా గ్రహిస్తారు. అలాగే వీరు ఉన్నతమైన ఆలోచనలు కలిగి ఉంటారు. ఎవరితో అయినా సరే సులభంగా కలిసిపోతారు. అలాగే ఈ రాశి వారికి ఆత్మాభిమానం అధికంగా ఉంటుంది. అయితే ఈ రాశి వారికి ఆవేశం కూడా అధికంగానే ఉంటుంది. దీనివల్ల కొన్ని కొన్ని సందర్భాల్లో తీవ్రంగా నష్టపోతారు. కాబట్టి మీరు ఆవేశాన్ని తగ్గించుకోవడం చాలా మంచిది. అలాగే ఈ రాశివారు ఇతరుల బాధ్యతలు కూడా తమ నెత్తి మీద పెట్టుకుని మోస్తారు. దీనివల్ల ఎప్పుడు ఏదో ఒక ఆలోచనలతో బాధపడుతూ ఉంటారు. అలాగే వీరికి కోపం ఎక్కువగా వస్తుంది. తన కోపమే తన శత్రు అనే సామెత వీరికి బాగా సరిపోతుంది. ఈ రాశివారి విచిత్రమైన గుణం ఏమిటంటే వీరికి నచ్చని విషయాలు ఎదుటివారిలో వెతుక్కుంటారు. అందువల్ల ఎదుటివారిలో తప్పులు పట్టడం, న్యాయం పేరుతో ఇతరులను నిందిస్తూ వారితో గొడవలు పెట్టుకుంటూ ఉంటారు. అలాగే వీరు ఏదైనా మంచి పని చేస్తే దాన్ని ప్రచారం చేసుకునేవారుగా ఉంటారు. వీరు ఓడిపోవడం అనేది దాదాపుగా అసాధ్యం అనే చెప్పుకోవాలి. వీరు ఎవరికీ భయపడరు. వీరు ఒక నిర్ణయానికి వస్తే నిర్ణయాన్ని మార్చడం చాలా కష్టం. అలాగే వీరికి అందరికంటే గొప్పగా జీవించాలని ఎక్కువగా ఉంటుంది. చెప్పాలంటే వీరు చేసే ప్రతి పని 100కి 90 విజయవంతంగా పూర్తి అవుతాయి. అయితే ఈ మిథున రాశి వారు ఎక్కువగా సన్నిహితులు, బంధువులు, రక్త సంబంధిత స్త్రీల వల్ల నష్టపోయే అవకాశం ఉంటుంది. వీరు సంస్థల స్థాపన, వ్యాపార విస్తరణ ధ్యేయంగా పనిచేస్తారు. అలాగే ఈ రాశిలోని ఉద్యోగులు వారి నిధుల పట్ల స్పష్టమైన వైఖరిని, అవగాహన కలిగి ఉంటారు. అలాగే వీరు తమ ఆత్మాభిమానాన్ని దెబ్బతీస్తే అస్సలు తట్టుకోలేరు. ఏ విషయంలో అయినా సరే వీళ్ళే స్వయంగా నిర్ణయాలు తీసుకుంటారు. సమాజంలో తమకంటూ ఒక గుర్తింపు రావాలని ఆశిస్తారు. వీళ్ళకి ఏ పని చేసినా చాకచక్యంతో ఆ పనిని దిగ్విజయంగా పూర్తి చేస్తారు. వీరికి ఏ సందర్భంలో ఎవరితో ఎలా మాట్లాడాలనే విషయం బాగా తెలుసు. లోకజ్ఞానాన్ని కలిగి ఉంటారు. కానీ కొన్ని కొన్ని సందర్భాల్లో లౌక్యం తెలియనట్లుగా ట్రబుల్. ముఖ్యంగా ఈ రాశివారు క్రమశిక్షణకు, ఆరోగ్యానికి, సమపాలన అధిక ప్రాధాన్యత ఇస్తారు. అలాగే ఎంత ఉన్నత స్థితికి చేరుకున్నా కూడా జీవితంలో మరింత పురోగతిని సాధించాలని నిరంతరం శ్రమిస్తూ ఉంటారు. ఇలా శ్రమించడం వల్ల కొన్ని సందర్భాల్లో సుఖవంతమైన జీవితానికి కూడా దూరం అవుతూ ఉంటారు. ఈ రాశివారు వ్యక్తిగత ప్రతిష్టకు అధిక ప్రాధాన్యత ఇస్తారు. ఆర్థిక విషయాల్లో సమర్థులుగా పేరు గడిస్తారు. అలా అని ఇతర కులాలను, మతాలను, వర్గాలను ద్వేషించరు. మనుషులందరినీ సమానంగా చూస్తారు. సమాజంలో అన్ని వర్గాల సమానం అనే భావన కలిగి ఉంటారు. మీరు డబ్బు, ఆస్తిపాస్తులు, అధికారం వంటి విషయాలకు అంత విలువనివ్వరు. కానీ పరువు, కీర్తి, దాహం, ప్రచార కాంక్ష అనే విషయాల్లో మాత్రం లొంగిపోతారు. అలాగే వీరు జీవిత భాగస్వామి విషయంలో ఒక ప్రత్యేక ధోరణి కలిగి ఉంటారు. ఒక ఆదర్శవంతమైన స్త్రీని వివాహమాడి ప్రేమ దేవతలాగా ఆరాధించాలని కోరుకుంటారు. అలాగే తొందరపడి వివాహం చేసుకోవలసిన పరిస్థితులు కూడా వీరికి ఏర్పడతాయి.
దీనివల్ల జీవిత భాగస్వామి మీరు ఆశించిన విధంగా లేకపోతే ఏదో కోల్పోయినట్టు బాధపడతారు. ముఖ్యంగా చెప్పాలంటే ఎక్కువ శాతం మిథున రాశి వారికి వివాహ జీవితం అంత సంతృప్తిగా ఉండదు. ఎందుకంటే జీవిత భాగస్వామి అర్థం చేసుకుని వీరితో ఎంత సన్నిహితంగా ఉండాలని కోరుకున్నా మీరు వారి నుంచి ఇంకా ఏదో కావాలని కోరుకుంటారు. దీనివల్ల కొన్ని సందర్భాల్లో మీ ఇద్దరి మధ్య గొడవలు జరుగుతూ ఉంటాయి. కాబట్టి ఇటువంటి విషయంలో మీరు ఆలోచించి ప్రవర్తించడం చాలా మంచిది. అలాగే ప్రథమ సంతాన విషయంలో ఆర్థికంగా కొన్ని ఇబ్బందులు ఎదుర్కొంటారు. అలాగే మిథున రాశిలో జన్మించిన స్త్రీలకు విద్యాపరంగా మంచి ప్రావీణ్యం ఉంటుంది. సంతానాన్ని క్రమశిక్షణలో పెట్టుకుంటారు. కుటుంబ బాధ్యతలు అన్ని చక్కగా నెరవేర్చుకుంటారు. అలాగే ఈ రాశి వారు వైద్య, న్యాయ వృత్తిలో బాగా రాణిస్తారు. అలాగే పొలిటికల్ రంగంలోనూ టెక్నికల్ అడ్వైజర్గాను, టీమ్ లీడర్గాను బాగా రాణిస్తారు. అంతేకాకుండా ఉపన్యాసం ఇవ్వడము, సాహిత్యము, శాస్త్రబోధన, సాంకేతిక విద్య వంటి వాటిల్లో కూడా బాగా రాణిస్తారు. ఈ మిథున రాశి వారికి రవి, కుజ, రాహు, గురు మహర్దశలు యోగిస్తాయి. విదేశీ వ్యవహారాలు యోగిస్తాయి. అయితే వీరు రెండు విషయాలు మాత్రం బాగా గుర్తుంచుకోవాలి. ముఖ్యంగా ప్రయోజనం లేని శ్రమకు దూరంగా ఉండాలి. అలాగే వీరి ఉద్దేశాలు గొప్పవైనా సరే కొన్నిసార్లు ఆచరణలో పెట్టడం అనేది కష్టమవుతుంది. ఈ విషయాన్ని గ్రహించుకుని నడుచుకోవాలి. అలాగే వీరికి అనారోగ్య సమస్యలంటూ ఏమీ ప్రత్యేకంగా ఉండవు. సాధ్యమైనంత వరకు ఆరోగ్యంపై సంపూర్ణ శ్రద్ధను కలిగి ఉంటారు. దీనివల్ల ఆరోగ్య పరిస్థితులు ఎప్పుడూ కూడా మెరుగ్గా ఉంటాయి. మిథున రాశి వారు జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవత ఆరాధన గురించి చూసుకున్నట్లయితే మీరు ప్రతినిత్యం శివారాధన చేయాలి. అలాగే గురువారం రోజున దత్తాత్రేయను దర్శనం చేసుకుని ఆ స్వామి ముందు ఆవు నెయ్యి దీపాన్ని వెలిగించాలి. ప్రతినిత్యం సుందరకాండ పారాయణం చేయడం ద్వారా మీరు మంచి శుభ ఫలితాలను పొందుతారు. ముఖ్యంగా నారింజ, ఎరుపు, ఆకుపచ్చ రంగులు ఈ రాశి వారికి బాగా కలిసి వస్తాయి. కాబట్టి ఏదైనా శుభకార్యాలకు వెళ్ళేటప్పుడు, ఏదైనా మంచి పనులు ప్రారంభించేటప్పుడు ఈ రంగు వస్త్రాలను ధరించడం మీకు బాగా మేలు చేస్తుంది. ఈ రాశి వారు గ్రహదోషం కలిగించడం కొరకు పాటించవలసిన పరిహారం గురించి తెలుసుకున్నట్లయితే వెండిని దానం చేయడం ద్వారా మీకు ఉన్నటువంటి దోషాలన్నీ తొలగిపోతాయి. అలాగే మెడలో నలుపు రంగు దారాన్ని రాయి దానం తగిలించి ధరించడం వలన మీకు అదృష్టం చేకూరుస్తుంది. అలాగే మీ ఇంట్లో శ్రీహరిని పూజించడం, ఇలా చేయడం ద్వారా మీ ఇంట్లో ఉన్న ప్రతికూల శక్తులు తొలగిపోతాయి. అలాగే మీరు జీవితంలో మరింత పురోగతి సాధించడానికి మీరు తోచిన విధంగా పేదవారికి దాన ధర్మాలు చేయండి. అనాథాశ్రమంలో ఉన్నవారికి వస్తురూపేణ లేదా ధనరూపేణ లేదా అన్నదానం చేయండి. తద్వారా అపారమైన పుణ్య ఫలితాన్ని మీరు పొందుకుంటారు. అలాగే ప్రత్యక్ష దైవమైనటువంటి సూర్య భగవానుడికి ప్రతినిత్యం నమస్కారం చేస్తూ ఆదిత్య హృదయ పారాయణ చేయడం ద్వారా మీకు అంతా శుభమే కలుగుతుంది. సో చూశారు కదా, బ్రహ్మంగారి కాలజ్ఞానం ప్రకారం ఈ రాశి వారికి జీవితంలో ఖచ్చితంగా జరగబోయేది ఏమిటని, మీకు భవిష్యత్తులో ఏ విధంగా ఉంటుంది, అలాగే వీరి పూర్తి జాతకం ఎలా ఉంటుంది, మీరు ఏ రంగంలో బాగా రాణిస్తారు, అలాగే ఈ రాశి వారి జీవితంలో అదృష్ట యోగాన్ని పొందడం కొరకు చేయవలసిన దేవతారాధనలతో పాటుగా పాటించవలసిన పరిహారాల గురించి ఈ వీడియోలో వివరంగా తెలుసుకున్నారు కదా. ఈ వీడియోను కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.